అమ్మా నా వైపు చూడు నీ పిల్లలు వాళ్ళు భక్తిగానే బ్రతకాలనుకుంటారు మందిరానికి వచ్చినప్పుడు దేవుని మార్గంలోనే నడవాలనుకుంటారు వాళ్ళకి తెలుసు చ ఈ పాపపు లోకంలో ఏముంది కానీ బయట లోకానికి వెళ్ళిన తర్వాత లోక ప్రభావం ముందు చూసారా లోకపు ఆకర్షణలకు గురై ఎక్కడో జారిపోయే ప్రమాదం వాళ్ళు జారిపోయిన పరిస్థితిని బట్టి దేవుని కోపం వాళ్ళ మీద రగులుతూ ఉంటే ఒక తల్లిగా నేను ఇద్దరు చంపుకొని నాలుగింటికి లేచి ప్రార్థన చేసామనుకో దెబ్బ వాడు తెలిసి తెలియక కుడేదో ఎనభేదో తెలియక యవన కాలంలో తప్పుతడి గేసాడయ్యా అయ్యా వాడు పొరపాటు చేశాడయ్యా వాణ్ణి శిక్షించకయ్యా ఒక తల్లిగా వాడి పక్షాన్ని నేను విజ్ఞాపం చేస్తున్నానయ్యా ఒక తండ్రిగా వాడి కొరకు నేను మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నానయ్యా నా కన్నీళ్ళు చూడవా నా అంగళార్పు చూడవా నా ప్రసవేదన చూడవా వాడి కొరకు నేను కారుస్తున్న కన్నీటి చుక్కలు చూడవా నా కన్నీటి చుక్కలు చూసి వాణ్ణి క్షమించయ్యా నా కన్నీటి చుక్కలు చూసి ఉగ్రతులో నుంచి వాడిని తప్పించయ్యా నా కన్నీటి చుక్కలు చూసి మరణంలో నుండి వాడిని జీవానికి దాటించయ్యా నా కన్నీటి చుక్కలు చూచి కిడులో నుంచి వాడిని మేలుకు నడిపించాయని ఒక తల్లిగా నీ కడుపున పుట్టిన పిల్లల కొరకు ఒక భార్యగా దేవుడి నీకు ఇచ్చిన భర్త కొరకు ఒక భర్తగా నీ భార్య కొరకు ఒక తండ్రిగా దేవుడు నీకిచ్చిన పిల్లల కొరకు నువ్వు కన్నీళ్లు కారుస్తూ ప్రార్థన చేస్తా ఉంటే ఆ ప్రార్థన అడ్డుపడి నీ పిల్లలను ఉగ్రతలో నుంచి దేవుడు తప్పించడం ప్రారంభిస్తాడు